అందరికీ నమస్కారం. ధ్యానం గురించి కొన్ని వీడియోలు చేస్తున్నాను కదండి. ధ్యానం అంటే మన గురించి మనం ఆలోచించుకోవటం, మీ గురించి మీరు ఆలోచించుకోవడం అని చెప్పాను. అలాగే మన గురించి మనం ఆలోచించుకునే ముందు బయట ప్రపంచం నుంచి, అంటే బయట పనుల నుంచి మనము ఎలా మనసు మార్చుకోవాలనేది కొన్ని టెక్నిక్స్ అయితే చెప్పాను. అంటే ప్రస్తుతంలో ఉండడం, ప్రస్తుతం పని మీద ధ్యాస పెట్టడం, లేదా మనసును మార్చుకొని మీకు ఇష్టమున్న పని చేస్తూ అలా మనసును మార్చుకోవడం అనేది కొన్ని పద్ధతులు అయితే చెప్పాను. అయితే అవన్నీ మీరు చేస్తున్నారని అనుకుంటాను. కొంచెం ఈ ధ్యానం వీడియోలకు కొంచెం గ్యాప్ వస్తుంది, ఎందుకంటే మీకు ఇప్పుడు నేను సర్టిఫికేట్, డిప్లొమా కోర్సులు, థియరీ, ప్రాక్టికల్ ఇవన్నీ పెడుతున్నాను. అవి కంప్లీట్ అయిపోగానే ఇంకా మొత్తం కూడా ధ్యానం వీడియోలో చేస్తాను. ఎందుకంటే కోర్సు కంప్లీట్ చేయాలి, వాళ్ళకి ఎగ్జామ్కి వెళ్తున్నారు అందరూ కాబట్టి ఆ థియరీవి కొన్ని టాపిక్స్ ఉన్నాయి, ఇంకా ప్రాక్టికల్ దాదాపు అన్ని పెట్టేశానండి. అయితే మనోధర్మం కావాలి అనుకున్న వాళ్ళు, రాగాలాపన స్వరకల్పన మాకు కావాలి, మేము నేర్చుకోవాలనుకున్న వాళ్ళు మెంబర్స్గా జాయిన్ అవ్వండి. అందులో లెవెల్స్ ఉన్నాయి. మీకు మనోధర్మ సంగీతం, కృతులు, రాగాలాపన లెవెల్ అయితే ఉంది. అందులో జాయిన్ అయితే మీకు రాగాలాపన, స్వరకల్పన, నెరవు ఇవన్నీ కూడా నేను చెప్తాను. ఎలా పాడాలి, ఎలా నేర్చుకోవాలనేది నేను చెప్తాను. అది విడిగా మనము చెప్పేది కాదండి. ఎవరి మనోధర్మాన్ని బట్టి, ఎవరి గురువులు ఎలా చెప్తున్నారో దాన్ని బట్టి కూడా మనము చెప్పాల్సి ఉంటుంది. వాళ్ళు నేర్చుకునే విధానాన్ని బట్టి వాళ్ళని చూస్తూ పర్సనల్గా క్లాస్ తీసుకుంటూ మనోధర్మం అనేది మనం చెప్పాల్సి ఉంటుంది. అది కాబట్టి మీకు ఇప్పుడు నేను ప్రాక్టికల్లో కృతులు, థియరీకి సంబంధించిన టాపిక్స్ అన్నీ పెట్టడానికి ట్రై చేస్తున్నాను, పెడతాను. ఇంకా మొత్తం కోర్స్ కూడా పెట్టడానికి ట్రై చేస్తాను. అందుకనే ధ్యానం వీడియోలన్నీ లేట్ అయిపోతున్నాయి. కోర్స్ అంతా పెట్టేశాక ఎక్కువగా ధ్యానం వీడియోలు అనేవి చేస్తాను. ఇప్పుడు మీకు కొన్ని పాయింట్స్ అర్థమై ఉంటాయి, మా ధ్యానం అంటే ఏంటి, ఎలా చేయాలి, ఏంటి అనేది. అయితే ధ్యానం ఏ పద్ధతిలో అయినా చేయించండి, ఎన్ని రకాల పద్ధతులు ఉన్నాయో మీ ఎవరికి ఏ పద్ధతి ఇష్టమై ఉంటుందో ఆ పద్ధతి చేయండి. ఒక టైం అనేది పెట్టుకోమని అందరూ చెప్తారు. అయితే టైం పెట్టుకుంటే ఏమవుతుందంటే అదే టైంకి మనకి ఏదైనా పని వచ్చి చేయలేకపోతే అది ఒక టెన్షన్గా తయారవుతుంది. అందుకని ఏంటంటే మీకు కుదిరిన టైంలోనే మీరు చక్కగా చేసుకోండి. ఒక రోజంతా పనులు ఉంటూనే ఉంటాయి ఎవరికైనా. ఆ రోజంతలో మీకు 10 నిమిషాలు రిలాక్స్ అవ్వాలనిపించినప్పుడు ధ్యానం చేసుకోండి చక్కగా, ఇంకా బాగా కుదురుతుంది. ఒక టైం పెట్టుకొని తెల్లవారుజామునే చేయాలి, సాయంత్రమే చేయాలని గట్టిగా సంకల్పం తీసుకొని కూర్చుంటే ఒకవేళ ఆ టైంలో ధ్యానం చేయలేకపోతే మనకు చాలా డిప్రెషన్ అనేది కొంతమందిలో చూస్తాము. అలాంటప్పుడు నేను చెప్పేది ఏంటంటే ధ్యానం అనేది మీకు ఇష్టమైన పద్ధతి ఏదైనా సరే, జపమా, ధ్యానమా, సైలెన్స్లో ఉండడమా, లేకపోతే వేరే ధ్యాన పద్ధతులు ఏవైనా కానీ మీకు ఇష్టం వచ్చిన టైంలో మీ మనసు రిలాక్సింగ్గా ఉన్న టైంలో చేసుకుంటే ఇంకా బాగా కుదురుతుంది అని నా అభిప్రాయం. నేను కూడా అలాగే చేసుకుంటాను. ఇప్పుడు ఒక టైం అనేది పెట్టుకుంటే మంచిదే. కుదిరిన వాళ్ళకి ఒక టైం ప్రకారం వెళ్తూ ఉంటారు కొంతమంది, వాళ్ళకి చాలా మంచిది ఒక టైం పెట్టుకొని చేయటం. కుదరని వాళ్ళకి ఏంటంటే నేను కూడా అలాగే చేస్తాను. నాకు కుదిరినప్పుడు రోజు మొత్తం మీద నాకు రిలాక్సింగ్గా ఉన్న టైం చూసుకొని కొంతవరకు ధ్యానానికి కేటాయించుకుంటాను. ఇది నేను చేసే పని. మీరు కూడా అలాగే చేయొచ్చు. కొంతమంది సగం మందికే మనకి టైం ప్రకారం ధ్యానం చేయడం కుదురుతుంది, సగం మందికి కుదరదు. అలాంటప్పుడు అంటే మనకి మనసుకు నచ్చిన రిలాక్సింగ్ టైంలోనే మనం చేసుకోవచ్చు. అయితే ధ్యానం ఎప్పుడైనా ఏంటి, ధ్యాన పద్ధతులు ఏవి, అది మీ ఇష్టం. మీరు ఏ పద్ధతి ఫాలో అయినా సరే ధ్యానం ఏ సమయంలో అయినా చేయవచ్చు. దానికి ఏమి ఈ పద్ధతి ఇలాగే చేయాలనేది మాత్రము ఏమి పెట్టుకోవద్దు, నా అభిప్రాయం అది. చక్కగా మీకు కుదిరిన టైంలో చేసుకోండి. అయితే ఇప్పుడు ధ్యానం గురించి చేసుకునేటప్పుడు మనసు మరల్చుకోవాలి, ఆలోచన రహిత స్థితి తెచ్చుకోవాలి అనేది ఫస్ట్ చెప్తూ ఉంటాం. ఆలోచన రహిత స్థితి అనేది మనం ముందు ఫిజికల్లో అంటే మనం పనులు చేసేటప్పుడు ఇట్లా మనసును మరలిస్తే కనుక మనం ధ్యానంలో కూర్చున్నప్పుడు ఇంకొంచెము బాగా ఆలోచన తగ్గి కాన్సన్ట్రేషన్ అనేది బాగా కుదురుతుంది. అందుకోసమే మీకు ఇంతకుముందు చెప్పినవన్నీ కూడా సాధనలన్నీ అలాగే చెప్పాను. నేను అలాగే చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. నేను చేసిన సాధనని మీకు చెప్తున్నానండి. ఇది ఎవరి ఇది కాదు, నేను చేసి నేను అనుభవం పొందిన ఆలోచనలన్నీ మీతో పంచుకోవటం ఇప్పుడు ధ్యానం గురించి. ఇప్పుడు చెప్పేది ఏంటంటే ఇక మన శరీరం గురించి చెప్పాను. శరీర ధర్మం ఏంటి అనేది, శరీర ధర్మం ప్రకారం చేస్తే ఏంటంటే శరీరానికి కొంచెం రెస్ట్ వస్తుంది. అలాగే శరీరం రిలాక్స్ అవడం వల్ల మనసు కూడా ఇంకా ప్రశాంతంగా ఉంటుంది. అందుకని శరీర ధర్మము అనేది చెప్పాను. ఆ శరీర ధర్మం పాటిస్తే ఎలా ఉంటుంది అనేది కూడా కొన్ని వీడియోలు చేశాను. ఇంకా మీకు డీటెయిల్స్గా కావాలంటే షార్ట్స్ రూపంలో శరీర ధర్మము అనే ప్లేలిస్ట్ ఉందండి. మీకు ధ్యానం అంటే ఏంటి, శరీర ధర్మం ఏంటి, ముద్రలు, ఇవన్నీ కూడా ప్లేలిస్ట్ విడివిడిగా ఉన్నాయి షార్ట్స్లో, వాటిలో వెళ్ళి చూసుకోండి. ఇప్పుడు చెప్పే టాపిక్ ఏంటంటే శరీరము పంచభూత నిర్మితమైంది అని మనం అంటాము. ఇవి కూడా మీకు షార్ట్స్లో ఉన్నాయి, చూసుకోండి. పంచభూత నిర్మితమైందంటే మీకు తెలుసు ఆల్రెడీ. ఇప్పుడు మనకి నీరు, భూమి, ఆకాశము, వాయువు, అగ్ని, అగ్నితత్వం, ఈ 5 తత్వాలతోటి మన శరీరం నిర్మితమైందని పెద్దవాళ్ళు చెప్తున్నారు కదా. అయితే ఈ 5 తత్వాలు మన శరీరము ఎట్లా ఉన్నాయి అంటే మనకి ఇప్పుడు ముద్రలు అనేవి ఆల్రెడీ నేను చాలా చెప్పి ఉన్నాను, అవన్నీ ఒకసారి చూడండి, మీకు ఐడియా వస్తుంది. అయితే ఈ పంచభూత నిర్మితమైంది శరీరము. పంచభూత నిర్మితమైన ఈ శరీరాన్ని మన పెద్దవాళ్ళు మన చేతిలో 5 వేళ్లతోటి కూడా చెప్తారు. ఎందుకంటే ముద్రలు వేసేటప్పుడు ముద్రల గురించి చెప్తాను ఇక నుంచి, మనము ఎలా చేసుకుంటే బాగుంటుంది అనేది. అయితే ముందు ముద్రల గురించి తెలుసుకోవాలంటే అవి ముద్రలు ఎలా పనిచేస్తాయి, ఎలా వేయాలని తెలుసుకోవాలి కదా. అందుకని పంచభూత నిర్మితమైనది శరీరము. ఈ శరీరానికి మన చేతి వేళ్లలో పంచభూతాలు ఎలా ఉన్నాయి, వాటి ద్వారా ముద్రలు వేస్తాం కాబట్టి అవి ఎలా పనిచేస్తాయి. ఫస్ట్ చేతి వేళ్లలో పంచభూతాలు వేటితో సూచిస్తారో తెలుసుకుందాము. ఈ చేతి వేళ్లలో ఇది వచ్చేసరికి థంబ్ ఫింగర్ మనకి అగ్నితత్వంగా చెప్తారు. అలాగే మనకి చూపుడు వేలు వాయుతత్వంగా చెప్తారండి. మధ్య వేలు ఆకాశతత్వంగా చెప్తారు. ఉంగరం వేలు భూమితత్వం చెప్తారు. చిటికెన వేలు మనకి జలతత్వంగా చెప్తారు. ఇవి మనకి ముద్రలు వేసేటప్పుడు ఈ వీటిని ఉపయోగించుకొని, ఈ తత్వాలను ఉపయోగించుకొని మనము ముద్రలు వేస్తూ ఉంటాము. ఇవి మనకి ఎట్లా అనేది చూద్దాం. ముద్రలు ఎలా వేస్తాం? ముద్రలు వేయడం వల్ల ఏంటంటే మన శరీరంలో ఉన్న నాడులన్నీ కూడా మనకి చేతిలో ఈ పాయింట్స్ ఫింగర్ టిప్స్ ఉన్నాయి కదా, ఈ చేతిలో వేళ్లలో ఎండ్ అవుతాయి. అందువల్ల మనం ముద్రలు వేసినప్పుడు ఏమవుతుందంటే ఇలా వీటిని ప్రెస్ చేయడం వల్ల వాటిలో మనకి కొత్త శక్తి ఉత్పత్తి అయ్యి మనకి రకరకాల రోగాలకి రకరకాల డిసీజ్ కానీ చాలా ముద్రలు ఉన్నాయి, దేనికి సంబంధించి అవి ఉన్నాయి. ఆ వాటికి సంబంధించిన ముద్రలు వేయటం వల్ల ఏమవుతుందంటే ఇలా మనము ప్రెషర్ ఇస్తాము ఆ పాయింట్స్ మీద. ఇప్పుడు వాయుతత్వం అనుకోండి, గ్యాస్ట్రిక్ ఉంది, గ్యాస్ట్రిక్ ఉన్నప్పుడు ఇలా చెప్తారు ముద్ర, వాయు ముద్ర అని. అలా మనము ప్రెస్ చేయడం వల్ల ఏంటంటే ఆ నరం మీద ఒత్తిడి తగిలి అది మనకి కొత్త శక్తి ఇచ్చి ఆ యొక్క మనకు ఉన్న రోగాన్ని కానీ డిసీజ్ కానీ తగ్గేటట్లు చేస్తుంది. ఇది మనం ముద్రలు వేయటం వల్ల లాభాలు. అందుకనే మీకు ఫస్ట్ చెప్పింది మనసు మరల్చుకోండి, ఆ తర్వాత శరీర ధర్మం పాటించండి. ఇవన్నీ మీరు చేస్తూ ఉంటే ఏంటంటే మీకు శరీరం గురించి కానీ మన ఆలోచనల గురించి కానీ మంచిగా అవగాహన వస్తుంది. అసలు మీరు ఎలా ఆలోచిస్తున్నారు అనేది ఫస్ట్ మనసుతోటి మీ మనసుని ఎలా ఉపయోగిస్తున్నారో తెలుస్తుంది. శరీర ధర్మాన్ని పాటించడం వల్ల ఏంటంటే శరీరాన్ని మనం ఎలా మరల్చుకుంటే మనము ఆరోగ్యంగా ఉంటామనేది తెలుస్తుంది. ఇవన్నీ తెలుసుకుంటే కానీ ముద్రలు అనే పాటలకు మనం వెళ్ళలేం. అంటే ఒక రోగాన్ని సహజంగా మనం టెన్షన్స్ లేకుండా ఎలా తగ్గించుకోవచ్చు అనే నాలెడ్జ్ మీకు ఉండాలంటే ఇవన్నీ తెలుసుకోవాలి. ఒకసారి షార్ట్స్ అన్నీ కూడా మీరు చూడండి, అన్నీ ఉన్నాయి అందులో. శరీర ధర్మము, వాయువులు, ఏ డిసీజ్కి ఏ ముద్ర వేస్తాం, ముద్రలు అంటే ఏంటి, ఇవన్నీ కూడా ఉన్నాయి. షార్ట్స్ చూడండి ఒకసారి. ఇప్పుడు ముద్రలు అనేవి చెప్తున్నాను కదా, ఈ పంచభూత నిర్మితమైన ఈ శరీరము, ఈ శరీరముని మనము పంచభూతాలని మన శరీరంలో చేతి వేళ్లతో పోలుస్తాము. ఈ వేళ్లతోటి మనం ముద్రలు వేస్తాము. ముద్రలు వేయడం వల్ల ఏం జరుగుతుందో చెప్పాను కదా. ఈ వాయువులు, ఏ వాయువు అయితే మనకి సరిగ్గా లేదు, ఏ డిసీజ్ అయితే దానికి సంబంధించిన ముద్రల ద్వారా, ముద్రలు ఇలా మనం వేళ్లతో ఇలా వేయటం ద్వారా, ఈ వేళ్ల కొనలను ప్రెస్ చేయటం ద్వారా లేదా ఇలా వేళ్లను ప్రెస్ చేయడం ద్వారా ఆ నరాల్లో కొత్త శక్తి వచ్చి మనకి రోగం తగ్గడం అనేది మనకి చూస్తూ ఉంటాం. సహజంగా కొంత సమయం తర్వాత తగ్గుతూ ఉంటుంది, పెరగదు. అయితే ఖచ్చితంగా చెప్తున్నా, రోగం అయితే పెరగదు. దాని కంట్రోల్ అయితే మనం ఉంచుకుంటాం. ముందు ముందు బాగా సాధన చేసే కొద్దీ పూర్తిగా కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కానీ, కోల్డ్ కానీ, ఇట్లాంటివి, తలనొప్పి ఇలాంటివన్నీ కంట్రోల్ అవ్వడం మనం చూస్తూ ఉంటాం. దానికి గాను మనము ముద్రలు అనేవి వేయాలి. ముద్రల గురించి ఇది ఇన్ఫర్మేషన్ అండి. ఇంకా ముందు ముందు ఏ ముద్రలు వేయాలి ఏంటనేది చెప్తాను. ఇదంతా ఏంటంటే సబ్జెక్ట్ తెలుసుకోవాలి ఫస్ట్, మనసు గురించి శరీరం గురించి తెలుసుకుంటే మనము, అలాగే శరీరానికి సంబంధించి ఇప్పుడు మనము ఎంతో రోగాలు చూస్తున్నాం, గ్యాస్ట్రిక్ అని, తలనొప్పులు, నరాల వీక్నెస్లు, లేదంటే నడవలేకపోవడం, ఇట్లా టెన్షన్స్, బీపీ ఇష్యూలు ఇవన్నీ చూస్తున్నాం. వీటన్నిటికీ కూడా మనం రిలేటెడ్ ఏంటంటే మనసు. ఆ మనసు ఆలోచించి ఆలోచించి దానికి రిలేటెడ్ మనసుకి సంబంధించిన టెన్షన్ అంతా కూడా శరీరం మీద పడుతుంది. కాబట్టి ముందు మనసుని మరల్చుకోవాలి, తర్వాత శరీరాన్ని గమనించుకుంటూ మనం అన్ని పనులు చేసుకోవాలి, మనం ప్రాపర్ రెస్ట్ తీసుకోవాలి. మనం ఆనందంగా ఉండాలంటే ముందు మన గురించి మనం బాగా ఆలోచించడం నేర్చుకోవాలి. ఇదే ధ్యానం అంటే ఏం లేదు. ధ్యానం అంటే మన గురించి, మనసు గురించి, మనం శరీరంతో ఎలా పనిచేస్తున్నాము, ఎలా చేస్తే మనం డెవలప్ అవుతాము, ఎలా చేస్తే మనం రోగాలను కంట్రోల్ చేసుకుంటాం, ఎలా చేస్తే ఇంకా మనము ఆ జీవితంలో ఆనందంగా ఉంటాము, ఇవన్నీ మనము ఆలోచించుకోవడమే ధ్యానము. మన గురించి మనము ప్రతి క్షణం ప్రతి సెకండు ఏం చేస్తే బాగుంటుంది, ఏం చేస్తే జీవితంలో ఆనందంగా ఉంటాం, ఏం చేస్తే రోగాల్ని కొంచెం కంట్రోల్ చేసుకుంటాము, ఏం చేస్తే మనం హాయిగా ఆనందంగా ఇంకా బాగా ఫ్యూచర్లో ఉండగలుగుతాము, ఇవన్నీ కూడా మనం ఆలోచించుకుంటూ ఉండాలి. అయితే అలా చేయాలంటే మనం ఏం చేయాలి? ఫస్ట్ మీకు అందరికీ చెప్పింది నీటి ధర్మం. ప్రాపర్గా నీళ్లు తీసుకుంటూ, టైంకి అన్నం తింటూ, టైంకి అన్నీ చేసుకుంటూ, అలాగే మీరు వాకింగ్ చేసేవాళ్ళు చక్కగా వాకింగ్ చేయండి. రోజుకు కొంత టైం పెట్టుకోండి. మీ మనసుకు నచ్చిన పని వాకింగ్ చేయండి, లేదంటే యోగా వేసేవాళ్ళు యోగా చేయండి, లేదా ప్రాణాయామాలు చేస్తుంటాం ఖచ్చితంగా ప్రాణాయామాలు, ఇవన్నీ రోజుకు ఒక అరగంట గంట మీ మనసుకు నచ్చిన పని పెట్టుకోండి, ప్రాణాయామాలు చేయండి. లేదా కొంత ముద్రలు వేస్తూ ప్రాణాయామం చేస్తాం అలా చేయండి, లేదంటే ధ్యానం చేయండి. ఇట్లాంటివన్నీ కూడా మన జీవితంలో ఒక భాగంగా అయిపోవాలి. ఫస్ట్ అది ఒక భాగంగా అయిపోతేనే మనం చేయగలం, లేకపోతే చేయలేం. ఇప్పుడు మనము రిలాక్సింగ్ కావడం కోసం టీవీని కంపల్సరీ రోజు కొంత సమయం టీవీనో సెల్లో ఏదో ఒకటి చూస్తూ ఉంటాం. అలాగే మన గురించి మనము మనకంటూ కొంత సమయాన్ని రోజువారీ జీవితంలో ఒక అరగంట గంట మనకి కేటాయించగలిగితేనే ఫస్ట్ కొంచెం కష్టంగానే ఉంటుంది అలవాటు చేసుకున్నాం, కానీ ముందు ముందు ఎంతో హాయినిచ్చేది ఇది ఒక్కటే. మనకంటూ మనం ఒక అరగంట గంట మనకి ఇష్టమైన పని చేస్తూ, మన మీద మనం కాన్సన్ట్రేషన్ చేస్తూ, చక్కగా ధ్యానం చేస్తూ మనం రాబోయే జీవితాన్ని ఎంత హాయిగా ఉంచుకోగలము అన్నది మనం ఎప్పటి నుంచో ఆలోచించి ఏదో ఒక మార్గం చేస్తూ, ఏదో ఒక పద్ధతిని చేస్తూ కంటిన్యూ చేస్తూ జీవితంలో రోజువారీ జీవితంలో ఒక భాగం, అది మనం ఎలా అయితే రోజువారీ పనులు చేస్తున్నామో అది కూడా ఒక భాగంగా అయిపోయి ఏదో ఒకటి చేస్తూ ఉండండి. ఖచ్చితంగా మీ జీవితంలో మార్పు చూస్తారు. రోజు ఒక అరగంట మీకోసం కేటాయించండి, మీకు నచ్చిన పని చేయండి, దానికోసంగా ఆలోచిస్తూ ఉండండి. దానికోసం ఏం చేస్తే నేను ఇంకా ఫ్యూచర్లో బాగుంటుంది, ఏం చేస్తే శరీరంలో రోగాలను మనం శరీరాన్ని కంట్రోల్లో ఉంచుకోవచ్చు, రోగాలు పెరగకుండా చేసుకోవచ్చు, ఇలా ఆలోచిస్తూ ఉండండి. మీకు ఖచ్చితంగా మార్గం అయితే దొరుకుతుంది. రోజు ఖచ్చితంగా ఒక అరగంట గంట మీకు కేటాయించుకోండి. మీ జీవితంలో అది ఒక భాగం అయిపోవాలి. నాకంటూ నేను సమయం కేటాయించుకోవాల్సిందే అని ఒక నిర్ణయం తీసుకోండి. ఇది మీకు ముద్రల గురించి కొంచెం డీటెయిల్గా కాకపోయినా మీకు అర్థం కావడం కోసంగా కొంచెంగా చెప్పాను. నెక్స్ట్ వీడియోలో కూడా మీకు ఇంకా ముద్రలు, శరీరాన్ని ఎలా చేస్తే మనము ఏ రోగాల్ని ఏ ఆలోచనలు వస్తున్నాయి, ఈ ఆలోచన వల్ల ఏ రోగం వస్తుంది, దాన్ని మనము ముద్రలతో ఎలా కంట్రోల్ చేసుకోవచ్చు, ఇవన్నీ చెప్తాను. మీకు ఏదన్నా సందేహాలు ఉంటే మెసేజ్ చేయండి, అవి కూడా తీరుస్తాను. చక్కగా ధ్యానం చేయండి, మీకంటూ మీరు కొంత సమయం కేటాయించుకోండి.